Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. మార్గశిర శుక్రవారము ఈ రోజు పూజ ఎలా చేసుకుంటానో నేను మీకు చూపిస్తాను. అలాగే ఇవి తామర వత్తులు, వీటితో నేను పద్మం వత్తి ప్రిపేర్ చేసి దీపం పెడతాను. ఇవైతే ప్యూర్ తామరతోని కాండంతో చేసిన వత్తులే. ఇవి మా పెద్దమ్మ పంపించింది. వీటితో నేను మీకు పద్మం వత్తి ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను.
మనం ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ పైన తమలపాకు, అలాగే కొంచెం పసుపు, ఇంకా కొంచెం కుంకుమ. కావాలంటే మనం ముగ్గు కూడా వేసుకోవచ్చు, బట్ ఆల్రెడీ మనం ఇంట్లో వేసుకుంటాం కదా ముగ్గు, ఇంకా వేయకున్నా పర్లేదు. కొన్ని అక్షంతలు, అలాగే ఇప్పుడు మనం సిద్ధం చేసుకున్న కమలం వత్తి, దీన్ని మనం నేతిలో కానీ ముంచి పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా ఇప్పుడు మీకు అష్టదళం అంటే ఎనిమిది ఉంటాయి కదా, కనిపిస్తున్నాయి చూడండి పద్మం వత్తిలో. మన దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలను మనం పెట్టుకోవచ్చు చక్కగా. ఇవి అవి అని ఏం లేదు, ఏ పువ్వైనా పెట్టుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైన అష్టదళ పువ్వు వత్తి, అష్టదళ పద్మం వత్తి అనొచ్చు, అష్టదళ పువ్వు వత్తి అనొచ్చు. ఇంకా మనం ఇదైతే ఆవు పాలు ఆవు నెయ్యితో ప్రిపేర్ చేసుకున్నా నేనైతే. ఇంకా దీన్ని మనం వెలిగించుకుందాం. మనం కింద తమలపాకు పెట్టుకున్నాం కాబట్టి ఒక్క ప్రమిద కూడా పెట్టుకోవచ్చు, దాంట్లో ఎలాంటి సందేహము లేదు. అలాగే ఈ పద్మం వత్తి వచ్చేసి శుక్రవారం కానీ మంగళవారం కానీ వెలిగించుకోవచ్చు. ఆ అమ్మవారికి చాలా ఇష్టమైన ఈ పద్మం వత్తి. ఇది వచ్చేసి తామర పువ్వు ఒత్తిలతోని ప్రిపేర్ చేసుకుంటే ఇంకా మంచిది. అమ్మవారికి కమలం అంటే ఇష్టం కదా, అలా అనమాట. ఇంకా మనము ఆకులోనే కంపల్సరీ పెట్టాలన్న నియమం ఏమీ లేదు. మనం రెండు ప్రమిదలు వేసుకుంటే ఆకు పెట్టకుండా నడిచిపోతుంది. నేను ఇంకా మా చెట్టు తమలపాకులు ఉన్నాయని చెప్పేసి నేను ఆకులతో పెట్టేసుకున్నాను. కంపల్సరీ పెట్టడానికి ప్రయత్నించండి, అమ్మవారి కటాక్షం తప్పకుండా ఉంటుంది. మనకి ఈ అష్టదళ పద్మం వత్తి కొత్తగా వచ్చింది కాదు, ఎప్పటి నుంచో ఉంది. నేను ఇంకా నెయ్యి కరగదని చెప్పేసి చుట్టూ ఆయిల్ పోసుకొని పైన ఆవు నెయ్యి వేసాను. ఇంకా మనం ముందే కరగబెట్టుకొని పోస్తే బాగుంటుంది. నాకు సమయం లేదని చెప్పేసి నేను ఇలా పెట్టుకున్నాను. మనము మొత్తం ఆవు నెయ్యితో వెలిగిస్తే ఇంకా శుభకరము. అలాగే ఇవాళ శుక్రవారం కదా, అమ్మవారికి ఆవు పాలు పెట్టుకున్నాను. నివేదన వచ్చేసి పండు. మా అయ్యవారు అమ్మవారు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజైతే మా పూలు వచ్చేసి ఇది మా చెట్టు ఫస్ట్ పువ్వు, దేవగన్నేరు ఫస్ట్ పువ్వు. నేను లాస్ట్ ఇయర్ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చా ఆ చెట్టు ఫస్ట్ పువ్వు. నేనైతే మా శివయ్యకే పెట్టుకున్నాను. ఇంకా పద్మం వత్తి అయితే పూర్తిగా ఆహుతైపోయింది. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel. నేను మీ మౌనిక.